హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి రెమెడీ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మీకు చూపించేది ఏంటంటే చేదు జీలకర్ర అండి. దీన్నే నల్ల జీలకర్ర అని అంటారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ చేదు జీలకర్ర అనేది షుగరు, బీపీకే కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలను తగ్గించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఆయుర్వేదంలో దీన్ని చాలా ప్రముఖమైన స్థానం ఉంది. ఈ చేదు జీలకర్రని రెగ్యులర్గా కనుక మన ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే మీకు చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు నుంచి బయటపడవచ్చు. చాలామంది ఈ మధ్య కాలంలో బాధపడేది థైరాయిడ్ సమస్యతోటి బాధపడుతున్నారు. ఈ థైరాయిడ్ సమస్య ఉన్న పురుషుల్లో ఉంటుంది, స్త్రీలలో ఉంటుంది. పురుషులతో పోలిస్తే స్త్రీలలో కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇది మన యొక్క హార్మోన్స్ని సమతుల్యం దెబ్బతినడం వల్ల ఈ థైరాయిడ్ అనేది ఏర్పడుతుంది. ఈ థైరాయిడ్ వల్ల చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి, హైపోథైరాయిడ్, తర్వాత హైపర్ థైరాయిడ్. ఈ రెండు రకాలు కూడా చాలా ఇబ్బందులు పెడతాయి. ఒకటేమో బరువుని అధికంగా పెంచుతుంది, ఇంకోటి బరువును అధికంగా తగ్గిస్తుంది. తర్వాత రెండిట్లో కూడా నీరసము, నిస్సత్తువ, ఆకలి ఎక్కువగా ఉండడం, ఆకలి తక్కువగా ఉండడము, ఇవన్నీ ఉంటాయి. తర్వాత అధికంగా రక్తస్రావం అవ్వడం, లేకపోతే చాలా తక్కువగా రక్తస్రావం అవ్వడం, ఇలాంటి సమస్యలన్నీ కనిపిస్తాయి. మనిషిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టే సమస్య ఈ థైరాయిడ్ సమస్య. తరచుగా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మనం ఎక్కడ కింద పడిపోతామా అన్న భయంతో కూడా ఈ థైరాయిడ్ అనేది మన చాలా ఇబ్బంది పడుతుంది. ఇది మన బాడీలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి అవయవాల మీద ప్రభావం చూపుతుంది. ఈ థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు రెగ్యులర్గా గనక దీన్ని తీసుకున్నట్లయితే ఆ సమస్య నుంచి చక్కటి పరిష్కారాన్ని లభించవచ్చు. చాలామంది మెడిసిన్ వాడుతుంటారు. ఈ మెడిసిన్ వల్ల మనకి చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దానివల్ల ఫ్యూచర్లో ఇంకా చాలా రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ అనేది రావచ్చు. ఈ థైరాయిడ్ వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. తర్వాత మెదడు మీద ప్రభావం చూపుతుంది, కిడ్నీల మీద ప్రభావం చూపుతుంది, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపుతుంది. తర్వాత మానసికమైనటువంటి సమస్యలు కూడా ఏర్పడడానికి ఈ థైరాయిడ్ సమస్య అనేది చాలా ఇబ్బంది పెట్టేటువంటి సమస్యగా మనం పరిగణించవచ్చు. ఈ తే చేదు జీలకర్రను లేదా నల్ల జీలకర్ర మీకు అన్ని ఆయుర్వేదం షాప్స్లలో లభిస్తుంది. దీన్ని కనుక మీరు ప్రతిరోజు పొడి చేసుకొని వాటర్లో కలుపుకొని తాగినట్లయితే మీ థైరాయిడ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దీన్ని పొడి చేసుకొని కాస్త వేయించుకొని పొడి చేసుకొని తీసుకోవాలండి. లేకపోతే కొంచెం పొడి చేసుకొని చిన్న చిన్న నీళ్లు కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ట్యాబ్లెట్ రూపంలో చేసుకొని తాగినట్లయితే కూడా మీకు థైరాయిడ్ సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. చూశారు కదా, ఇన్ని అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్న ఈ నల్ల జీలకర్రను తప్పకుండా వాడండి. Thank thank.